Nijam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా పసిపిల్లల్లో వచ్చే కామెర్ల గురించి తెలుసుకుందాం. పసిపిల్లల్లో వచ్చే కామెర్లని నియోనేటల్ జాండీస్ అని మేము అన్ సంబోధిస్తాం. పసిపిల్లల్లో అసలు కామెర్లు ఎందుకు ఎక్కువగా వస్తాయి, అసలు పుట్టిన పిల్లలు అందరికీ కామెర్లు వస్తాయా, ఎంతమందికి వస్తాయి అని అంటే, పసిపిల్లల్లో ఎర్ర రక్త కణాలు అనేవి పెద్దవాళ్ళలో నూట ఇరవై రోజులు బతికుంటే పసిపిల్లల్లో తొంభై రోజులు మాత్రమే ఉంటాయి. ఇంకా లివర్ అనే అవయవం అనేది పసిపిల్లల్లో ఎదిగి ఉండదు. ఎదిగే క్రమంలో ఉండడం వల్ల ఈ బిలిరూబిన్ అనే పదార్థం పసుపు రంగులో ఉండి శరీరంలో అంతటా వ్యాపించి పసుపు రంగులో బేబీ మారేలాగా చేస్తుందన్నమాట. దీన్నే మనం పసి పసిపిల్లల్లో వచ్చే కామెర్లుగా అనుకుంటాం. ఇప్పుడు ఈ పసిపిల్లల్లో వచ్చే కామెర్లు పుట్టిన పిల్లల్లో ఎనభై శాతం మందికి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు అనంటే ఈ కారణాల వల్ల లివర్ ఎదిగి ఉండదు, ప్లస్ ఎర్ర రక్త కణాలు తొంభై రోజుల వరకే బతికుంటాయి. ఆ బిలిరూబిన్ అనే పదార్థం శరీరం అంతటా అలా ఉండి పసుపు కలర్ని శరీరానికి ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఈ కామెర్లు ఎంతవరకు ప్రమాదకరం అనంటే, ఇవి ఎనభై శాతం మంది పిల్లల్లో వస్తే దాదాపు డెబ్బై శాతం మందికి ఆల్మోస్ట్ అందరికీ ఏంటి అనంటే తల్లిపాలు సక్రమంగా ఇస్తే నయమైపోతుంది. ఎలా అంటే తల్లిపాలు సక్రమంగా ఎలా ఇస్తున్నారు, సరిపోతుందా లేదు అనేది ఎలా తెలుసుకోవాలి అనంటే, పాలు ఇచ్చిన తర్వాత రెండు నుంచి మూడు గంటల వరకు పిల్లలు నిద్రపోవడం, రోజులో ఆరు నుంచి ఎనిమిది సార్లు పాస్కి వెళ్ళడం ఇలా చేస్తున్నారు అనంటే తల్లిపాలు సరిపోతున్నాయి అని అర్థం. సో ఈ తల్లిపాలు సరిపడా ఇస్తే కామెర్లు అనేవి వాటంతకు అవే తగ్గుతాయి. ఎప్పుడు మనం ఈ పసికర్లు హానికరం అని గుర్తించాలి అని అంటే, ఒక రోజు లోపు వయసున్న పిల్లలకి కామె పసికర్లు వచ్చినా, రెండు వారాలు దాటాక కూడా ఇంకా పసికర్లున్నా, లేదు తల్లి గ్రూప్కి బిడ్డ గ్రూప్కి పొంతన లేకుండా ఎక్కువగా కామ్ పసికర్లు వచ్చినా, ఇవన్నీ ఏంటంటే ఇవి హానికరమైన పసికర్లని. ఇవి ఒకవేళ ఇలాంటివి ఉంటే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలి. సో ఈ పసికర్లని మనం ఎలా ట్రీట్ చేస్తామనంటే, బాక్స్లో పెడతాం పిల్లల్ని. ఆ బాక్స్లో ఏంటంటే ఒక లైట్స్ కింద ఉంచుతాం, బ్లూ లైట్స్ కింద. ఈ బ్లూ లైట్స్ ఏంటంటే యూవీ రేస్ అన్నమాట. సో చాలామందికి ఒక క్వశ్చన్ ఉంటుంది మన దగ్గరకు వచ్చే వాళ్ళకి, పిల్లల్ని ఎదురెండకు చూపిస్తే చాలా ఈ పసికర్లు అనేవి తగ్గిపోతాయా అని. ఎదురెండకి ఏంటంటే అందులో చాలా రకాల రేస్ ఉంటాయి. మనం ఆ రేస్లో యూవీ రేస్ అనే వాటిని కాన్సన్ట్రేట్ చేసి బ్లూ లైట్ని కాన్సన్ట్రేట్ చేసి ఆ లైట్స్ని మనం బేబీస్కి పెడతాం. అంతేకాని డైరెక్ట్గా ఎదురెండకి చూపించడం వల్ల పసికర్లు తగ్గుతాయి అనేది ఒక అపోహ మాత్రమే. సో ఈ లైట్స్ కింద పెట్టినప్పుడు పిల్లలు రంగు మారతారా అంతకు ముందు ఉన్న రంగు ఉండరా అనంటే, ఎప్పుడైతే మనం లైట్స్ కింద పెడతామో పిల్లల్ని, అప్పుడు పిల్లలు అనేవాళ్ళు బ్లీచ్ అవుతారు, అంటే కొంచెం రంగు మారుతారు. ఆ రంగు మళ్ళీ ఒక వారం తర్వాత లేదా రెండు వారాల తర్వాత వాళ్ళు ఏ రంగులో అయితే ఉన్నారో ఆ రంగుకి మారిపోతారు. సో పిల్లలు కంప్లీట్గా పర్మనెంట్గా రంగు మారుతారు అనేది కూడా ఒక అపోహ మాత్రమే. సో ఇప్పుడు పిల్లలకి ఈ పసికర్లు టెస్ట్ చేయడానికి రక్త పరీక్ష మాత్రమే చేయాలా అని అంటే లేదు. ఒక చిన్న మెషిన్ ఉంటుంది, దాన్ని చర్మానికి ఆనిచ్చి దాన్ని చూపిస్తే ఎంత పాయింట్లు పసికర్లు ఉన్నాయి అనేది తెలుస్తుంది. వన్స్ మనం ఆ మిషన్ పెట్టి లైట్స్ అన్నీ పెట్టిన తర్వాత బ్లీచ్ అయ్యాక మాత్రం ఒంట్లో బిలిరుబిన్ శాతం ఎంత ఉంది అని తెలుసుకోవడానికి ఖచ్చితంగా రక్త పరీక్ష చేయించాల్సి ఉంటుంది. ఇంకా ఇప్పుడు మొదటి బిడ్డలో పసికర్లు వచ్చాయి, తర్వాత పుట్టబోయే బిడ్డకు కూడా పసికర్లు వస్తాయా అనంటే రావు. అలా ప్ర ప్రతి బిడ్డకి వేరే వేరే ఉంటుంది. ఇవి ఒక బిడ్డకు వస్తే ఖచ్చితంగా వేరే బిడ్డకు వస్తాయని చెప్పలేము. ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తాయా, బాక్స్లో పెడితే ఒక బేబీకి ఇంకో బేబీకి వస్తాయా అంటే అలా రావు. ఇంకా తీవ్ర స్థాయిలో వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే రక్త మార్పిడి అనేది చేస్తారనమాట. ఆ రక్త మార్పిడి ఏంటి అని అంటే రక్తాన్ని డబల్ వాల్యూమ్లో తీసుకొని ఆ బేబీకే మళ్ళీ ఎక్కిస్తారనమాట. ఇది ఏంటంటే ఇంకా తీవ్ర స్థాయి పసికర్లు ఉన్న పిల్లలకి చేసే ఒక ప్రక్రియ.